Hi friends, Bharatiya Janata Party హిందుత్వానికి ఎక్కువగా విలువిచ్చి నిరుద్యోగానికి తక్కువగా విలువిచ్చిందా, డెవలప్మెంట్కు తక్కువగా విలువిచ్చిందా అన్న ప్రశ్న కొంతమంది వేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆ ప్రశ్న వేసేది కూడా హిందువులే ఉంటారు. ఎందుకంటే ముస్లింలు అలాంటి ప్రశ్న వేయరు, ఆ ప్రశ్న వేయవలసినటువంటి అవసరం కూడా లేదు. వాళ్ళ ఓట్లన్నీ కన్సాలిడేట్ అయ్యి ఎవరెవరికి పడ్డాయి ఏంటనేది వాళ్ళకి పక్కా క్లారిటీ ఉంటుంది. హిందువుల విషయానికి వచ్చేసరికి నరేంద్ర Modi గారు వీళ్ళందరూ ఎంతసేపు భారతీయ జనతా పార్టీ హిందూ మతం హిందూ మతం అని చెప్పి అన్నారు. ఆ హిందువుల ఓట్లు కూడా మొత్తం రాలేదు. వీళ్ళు డెవలప్మెంట్కి ఎక్కువగా వాల్యూ ఇచ్చుంటే, నిరుద్యోగ సమస్యను తగ్గించడానికి వాల్యూ ఇచ్చింటే, సంక్షేమానికి వాల్యూ ఇచ్చింటే ఓట్లు పడేవి. ఈ టైప్లో రకరకాలుగా మాట్లాడేవాళ్ళు ఉన్నారు. కానీ అండి వాళ్లకు తెలియని విషయం ఏంటంటే హిందూ మతానికి మాత్రమే కాదండి, ఇలా డెవలప్మెంట్కి, సంక్షేమానికి, నిరుద్యోగ సమస్యకు సంబంధించి అన్నింటికీ కూడా విలువ ఇచ్చింది భారతీయ జనతా పార్టీ. ఒకే ఒక్క ఎగ్జాంపుల్ నేను మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాను, చాలా లోతుగా మీకు అర్థమైపోతుంది. కొంచెం ప్రశాంతంగా ఆలోచించండి, అర్థమైపోతుంది. ఏమండి, మీరు ఒక చిన్న ఇల్లు కట్టుకోవాలి అనుకున్నారనుకోండి, ఎంతమందికి ఉపాధి దొరుకుతుందో ఒకసారి ఆలోచించండి. భారీ ఇల్లు అవసరం లేదు, ఓ చిన్న ఇల్లు కట్టుకుంటున్నారు. ఎంతమంది ఎంతమంది ఇన్వాల్వ్ అవుతారు చెప్పండి? స్టేక్ హోల్డర్స్ ఎంతమందికి ఉపాధి దొరుకుతుంది? ఒక మేస్త్రి, కొంతమంది కూలివాళ్ళు మాత్రమే కాదండి. ఇల్లు కట్టాలంటే ఇటుకలు కావాలి. ఇటుక బట్టీలు నడుపుకునే యజమానులు, అక్కడ పనిచేసే కూలీలు. ఆ ఇటుకలను తరలించాలి అనంటే మళ్ళీ దానికి ట్రాక్టరో ఓ లారీయో ఏదో ఉపయోగిస్తారు. అలాగే రాళ్ళు ఉపయోగిస్తారు పునాది కోసం. పునాది రాళ్ళు కొట్టేవాళ్ళు ఉంటారు, దాన్ని మళ్ళీ ట్రాన్స్పోర్ట్లో తెచ్చుకోవాలి. అలాగే ఇల్లు కట్టేటప్పుడు సిమెంట్ ఎన్ని బస్తాలు అవసరం ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఇంట్లో వైరింగ్ చేయాలి కదా ఎలక్ట్రిసిటీకి సంబంధించి. ఆ వైర్లు తయారు చేసేవాళ్ళు, వైర్లు తీసుకొచ్చి షాపుల్లో అమ్మేవాళ్ళు, ట్రాన్స్పోర్ట్ చేయడానికి మీరు ఎలక్ట్రిసిటీకి సంబంధించినటువంటి ఏమేమి ఎక్విప్మెంట్ ఉంటుందో అంతా కూడా తెచ్చుకుంటారు కదా, అదొకటి. దాంతోపాటు ఇంట్లో గ్లాస్ ఉపయోగిస్తారు, ఇంట్లో చెక్క ఉపయోగిస్తారు. ఎంతమంది వడ్రంగులు దాని మీద ఆధారపడి జీవిస్తారో ఒకసారి ఆలోచించండి. ఇంట్లో బాత్రూమ్స్లో శానిటరీ వేర్, అలాగే ప్లంబింగ్ వర్క్, ఇదంతా కూడా ఉంటుంది, అవునా కాదా? సో ఒక ఇల్లు అన్న తర్వాత ఇన్ని ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాయి. మనం కీలకమైనది మర్చిపోతే ఎట్లా? స్టీల్ అండి, ఎంత స్టీల్ ఉపయోగిస్తాం? సరే ఐరన్ అనండి, what ever you call, ఇనుప కడ్డీలు, ఇనుము ఎంత ఉపయోగం ఉంటుంది ఒక ఇల్లు కడుతున్నారంటే. మరి అవన్నీ ఎక్కడ తయారవుతాయి? ట్రాన్స్పోర్ట్లో ఎక్కడి నుంచి వస్తాయి? ఏ ఏ షాపుల్లో అమ్ముతారు? ఆ షాపు యజమానుల నుంచి మొదలెట్టి ఎంతమందికి ఉపాధి దొరుకుతుంది? ఒక చిన్న ఇల్లు కట్టుకుంటే ఇంతమంది స్టేక్ హోల్డర్స్ను మనం ఇన్వాల్వ్ చేస్తూ ఉన్నాం, అవునా కాదా? అలాంటిది ఒక వంద ఇళ్ళు కట్టండి, ఎంతమందికి ఉపాధి దొరుకుతుందో ఆలోచించండి. ఒక వెయ్యి ఇళ్ళు కట్టండి, ఎంతమందికి ఉపాధి దొరుకుతుందో ఆలోచించండి. అరే లక్ష ఇళ్ళు కట్టండి సార్, ఎంతమందికి ఉపాధి దొరుకుతుంది? పది లక్షల ఇళ్ళు కట్టండి, ఎంతమందికి ఉపాధి దొరుకుతుంది? పెంచుకుంటూ వెళ్ళండి. నాలుగు వందల లక్షల ఇళ్ళు కట్టండి, ఎంతమందికి ఉపాధి దొరుకుతుంది? నాలుగు వందల లక్షలు అంటే ఎంత అండి? నాలుగు కోట్ల ఇళ్ళు కడితే ఎంతమంది సిమెంట్ ఫ్యాక్టరీ యజమానులు, సిమెంట్ ఫ్యాక్టరీలో పనిచేసే ఇంజనీర్సు, కూలీలు, స్టీల్ తయారీలో పనిచేసే కార్మికులు, అక్కడే యజమానులు, ఆ ట్రాన్స్పోర్ట్ చేసేవాళ్ళు, ఇటుక బట్టీలకు సంబంధించిన వాళ్ళు, అలాగే చెక్క పని చేసుకునేవాళ్ళు, గ్లాస్ వర్క్ చేసేవాళ్ళు, ప్లంబింగ్ వర్క్ చేసేవాళ్ళు, ఎలక్ట్రిక్ వైర్లు తయారు చేసేవాళ్ళు, లైట్లు తయారు చేసేవాళ్ళు, వైరింగ్ చేసేవాళ్ళు, ఎలక్ట్రీషియన్స్, ప్లంబర్స్, మేస్త్రీలు, కూలీలు, అలాగే ట్రాన్స్పోర్ట్కు సంబంధించి కానీ ఇట్లా ఎంతమంది ఎంతమంది బతుకుంటారండి? నాలుగు కోట్ల ఇళ్ల మీద ఆధారపడి ఎంతమంది జీవిస్తూ ఉండి ఉంటారు ఆలోచించండి. అలా నాలుగు కోట్ల ఇళ్లను గత పది సంవత్సరాలలో కేంద్ర ప్రభుత్వం నిర్మించింది. పిఎంఏవై అని చెప్పి పిలుస్తాం, ప్రధానమంత్రి ఆవాస్ యోజన అన్న పేరు మీద నిర్మించారు. నిర్మించి ఉచితంగా పేదలకు ఇచ్చారు. ఆయా గ్రామాల నుంచి గ్రామ కార్యదర్శులు, అక్కడ ఉండే సర్పంచులు వాళ్ళందరూ ఇన్వాల్వ్ అయ్యి ఉంటారు. వాళ్ళు అప్లికేషన్ పెడతారు, ఇగో మా గ్రామంలో వీళ్ళ వీళ్ళకి ఇల్లు కావాలి, అప్లికేషన్ వస్తుంది. ఆ అప్లికేషన్ అంతా స్టడీ చేస్తారు, ఇళ్ళు మంజూరు చేస్తారు, ఇళ్ళు కట్టించి ఇస్తారు. ఇది జరిగింది గత పదేళ్లుగా పిఎంఏవై కింద. నాలుగు కోట్ల ఇళ్ళు అంటే సామాన్యమైన విషయం అండి? ఆలోచించండి, ఎన్ని వేల కోట్ల రూపాయలు స్పెండ్ చేసి ఉంటారు, దాని మీద ఆధారపడి ఎంతమంది జీవించి ఉంటారు. మరి ఉద్యోగాలు క్రియేట్ అయ్యాయా లేదా? ఎన్ని ఉద్యోగాలు క్రియేట్ అయ్యి ఉంటాయి, ఎంతమందికి పని దొరికి ఉంటుందో ఆలోచించండి. నరేంద్ర మోదీ గారి ఆలోచన విధానం ఇలా ఉంటుందండి. ఆయన ఎలక్షన్స్ సమయంలో ఒక ఇంటర్వ్యూలో, బహుశా టీవీ నైన్ వాళ్ళ ఇంటర్వ్యూ ఆర్ సంథింగ్ ఎల్స్, ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, ఏమండి నరేంద్ర మోదీ గారు అంటే మీ ఆలోచన విధానం ఎలా ఉంటుందన్న సంథింగ్ ఏదో ప్రశ్న వచ్చింది, లేదా ఇంకేదో ప్రశ్న ఒకటి వచ్చింది కరెక్ట్గా కనెక్ట్ అయ్యేది. వచ్చినప్పుడు నరేంద్ర మోదీ గారు చెప్పారు, పేద ప్రజలకు కోట్లాది ఇళ్లు నిర్మించి ఇవ్వాలి అన్నది మా ప్లాన్ అండి. ఇరవై ఐదు జూన్ రెండు వేల పదిహేను మేము ప్రారంభించాము. దానికంటే ముందు నుంచే ఈ పథకం గురించి వర్క్ చేస్తూ వస్తున్నాము, ప్రధానమంత్రి ఆవాస్ యోజన గురించి. సో కోట్లాది ఇళ్లు నిర్మించి ఇవ్వాలి, అది కూడా టార్గెట్ పెట్టుకున్నాము. ఏ టైంకు ఎన్ని కోట్ల ఇళ్లు నిర్మించి ఇవ్వాలి అని చెప్పి టార్గెట్ పెట్టుకున్నాము. సో అన్ని కోట్ల ఇళ్లు నిర్మించాలి అని అనుకున్నప్పుడు ఫస్ట్ నా మైండ్లోకి వచ్చింది పేదవాళ్ళు. పేదవాళ్ళు ఇళ్ళు లేకుండా జీవిస్తూ ఉన్నారు. అటువంటి వాళ్లకు ఒక ఇల్లు ఉండాలి, అది కూడా విత్ టాయిలెట్, కావాల్సినటువంటి ఎలక్ట్రిసిటీ సౌకర్యము. అలాగే ఆ ఇల్లు నిర్మించిన తర్వాత వాళ్లకు ఉచిత గ్యాస్ కనెక్షన్ అందించి గ్యాస్ సిలిండర్ ఇంటికి వచ్చేలా చేయాలి. ఇంత ప్లాన్ చేసుకున్నాం. దాంతోపాటు నెంబర్ టూ నా మైండ్లోకి ఏమొచ్చిందంటే ఎంత సిమెంట్ కావాలి, ఎన్ని లక్షల బస్తాల సిమెంట్ అవసరం అవుతుంది.
ఎన్ని ఇటుకలు కావాలి, ఎన్ని పునాది రాళ్ళు కావాలి, ఎంత ఎలక్ట్రికల్ వైరింగ్ కావాలి, ఎంత చెక్క పని చేసేవాళ్ళు కావాలి, ఎంత చెక్క అవసరం ఉంటుంది, ప్లంబింగ్ యాక్టివిటీ ఎంత ఉంటుంది, ఇవన్నీ నా మైండ్లోకి వచ్చేసాయి. ఇంతమంది ఆధారపడి జీవిస్తూ ఉన్నారు. ఓ పక్క పేదలకు ఇళ్ళు నిర్మించడం అవుతుంది, మరో పక్క ఆర్థిక చక్రం అనేది వేగంగా తిరుగుతోంది. ఇట్లా ఆలోచించడం జరిగింది అని చెప్పి నరేంద్ర మోదీ గారు చెప్పారు. నరేంద్ర మోదీ గారు అంతకుముందు వేరే వేరే దేశాలలో ఇచ్చినటువంటి ఉపన్యాసాలలో, గత ఆరు నెలల్లో ఇచ్చినటువంటి ఉపన్యాసాలలో, ఈవెన్ అబుదాబి కూడా వెళ్ళారు కదా నరేంద్ర మోదీ గారు, చూసే ఉంటారు మీరు. మోదీ గారు ఏం చెప్పారంటే, రామునికి ఇల్లు నిర్మించి ఇవ్వడమే కాదు, కేవలం రాముడు తన ఇంట్లోకి వచ్చేలా చూసుకోవడమే కాదు, నాలుగు కోట్ల మంది పేద ప్రజలకు ఇళ్లు నిర్మించి ఇవ్వడం జరిగింది. ఆ తర్వాతే కదా మన రాముణ్ణి మనం దేవాలయంలో తీసుకొచ్చి ప్రతిష్ఠించుకున్నాము. ఇలా మనం చేశాము. నాలుగు కోట్ల మంది పేద ప్రజలకు ఇల్లు నిర్మించి ఇచ్చినటువంటి బృహత్ కార్యక్రమాన్ని ఆ శ్రీరాముడు మా చేత జరిపించాడు అని చెప్పి నరేంద్ర మోదీ గారు చాలా వినయంగా చెప్పారు. సో ఆలోచించండి, కేవలం హిందూ, హిందుత్వ, హిందూ మతం దానికే నరేంద్ర మోదీ గారు వాల్యూ ఇచ్చారా? దానికి కూడా వాల్యూ ఇచ్చారు. దానికి వాల్యూ ఇవ్వకపోతే ఎట్లండి? వెయ్యి సంవత్సరాల పాటు మొత్తం హిందూ మతాన్ని, భారతీయ సనాతన ధర్మాన్ని తొక్కి తొక్కి విధ్వంసం చేసి, దేవాలయాలు ధ్వంసం చేసి, అన్ని చేసి వెళ్ళిన తర్వాత భారతదేశానికి స్వాతంత్రం వచ్చాక జవహర్లాల్ నెహ్రూ లాంటి ప్రధానమంత్రి వచ్చాడు. ఎక్కడికక్కడ భారతీయ సనాతన ధర్మాన్ని ఎదగకుండా అడ్డుకున్నటువంటి వ్యక్తి జవహర్లాల్ నెహ్రూ. ఇప్పటికీ నెహ్రూను పొగుడుతూ లెఫ్ట్ లిబరల్స్ రకరకాల వ్యాసాలు రాస్తూ ఉంటారు. ఎందుకనుకున్నారు? హిందూ మతాన్ని ముందుకు వెళ్లకుండా అడ్డుకోవడానికి కావాల్సిన శక్తులన్నింటికీ ఆక్సిజన్ ఇచ్చాడు నెహ్రూ. అర్థమవుతుందా? సో ఎవరో ఒకరు మరి భుజాన వేసుకోవాలి కదా ఈ భారతీయ సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే. నరేంద్ర మోదీ గారు డెఫినెట్గా ఆ పని చేశారు. But it doesn't mean that వేరే మతాలను ఏమైనా తొక్కేశారా? ఏ మతాన్ని తొక్కేయలేదు, ఏ మతాన్ని దూషించలేదు, ఏమీ చేయలేదు. రాజ్యాంగబద్ధంగా ఉన్నవే మాట్లాడారు నరేంద్ర మోదీ గారు తప్ప రాజ్యాంగబద్ధంగా లేనటువంటిది ఏది కూడా నరేంద్ర మోదీ గారు మాట్లాడలేదు ఎప్పుడు కూడా. మరి నరేంద్ర మోదీ గారు కేవలం ఏదో హిందూ హిందూ అని చెప్పి మతం మతం అంటే ఇలాగే ఉంటుంది అని చెప్పి కొంతమంది రకరకాల కామెంట్స్ రావడం నేను గమనించాను. ఈవెన్ ఉత్తరప్రదేశ్కు సంబంధించి కూడా, ఉత్తరప్రదేశ్లో కేవలం మతం మతం అని చెప్పి అనలేదండి. ఉత్తరప్రదేశ్లో క్రైమ్ను అణిచివేశారు యోగి గారు. ఉత్తరప్రదేశ్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్, రోడ్లు నిర్మించారు, భవనాలు నిర్మించారు. పిఎం ఆవాస్ యోజన కింద ఎందరో పేదలకండి, కోట్లాది మంది పేదలకు ఇళ్ళు నిర్మించి ఇచ్చినటువంటి భారత చరిత్ర గత పది సంవత్సరాలలో మనం చూసాం. ఉత్తరప్రదేశ్లో కూడా లక్షలాది ఇళ్ళు పేదలకు నిర్మించారు ఆ పిఎం ఆవాస్ యోజనలో భాగంగా. సో ఇన్ని చేశారండి నరేంద్ర మోదీ గారు. This is just one example. ఇటువంటి ఎగ్జాంపుల్స్ చెప్పమంటే చాలా చాలా ఉదాహరణలు చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ ఉదాహరణలు చెప్పడం ఒకటే కాదండి, మన ఆలోచన విధానం ఒకటి ఆలోచించండి. భారతీయ జనతా పార్టీకి అనుకున్నన్ని సీట్లు రాలేదు కాబట్టి ఇక వెంటనే కేవలం హిందూ మతాన్నే ఏదో ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేశారు, హిందూ హిందూ అని చెప్పి ఓట్లు అడిగారు తప్ప డెవలప్మెంట్ మీద ఓట్లు అడగలేదు అని చెప్పి పొరపాటున కూడా అనుకోవద్దు. ఆ మధ్య ఒకసారి కాలకుట విశ్వవాగేశ్వరరావు కూడా ఈవెన్ ఈ ఎలక్షన్ రిజల్ట్స్ రాకముందు ఎక్కడో ఛానల్లో కూర్చొని వాగుతూ ఉన్నాడు. కాలకూట విషవాగేశ్వరరావు అంటే తెలుసు కదా. ఏమంటున్నాడంటే నరేంద్ర Modi ఇక్కడికి వచ్చాడు, ఈవెన్ తెలంగాణకు వచ్చాడు, అక్కడ వెళ్ళాడు, ఇక్కడ వెళ్ళాడు, ఎంతసేపు హిందూ ముస్లిము ఇదే చెప్పాడు తప్ప డెవలప్మెంట్ గురించి చెప్పలేదు అని. పచ్చి అబద్ధాలండి. నరేంద్ర Modi గారు ఆంధ్రప్రదేశ్లో జరిగిన సభలలో, తెలంగాణ జరిగిన సభలలో ఏమేం మాట్లాడారో ఒకసారి తీసుకొని చూడండి. ఆంధ్రప్రదేశ్లో మాట్లాడినప్పుడు ఎన్ని కిలోమీటర్ల రోడ్లు వేసాం, అంతకుముందు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు అరవై ఏళ్ల పాటు ఎన్ని కిలోమీటర్ల రోడ్డు వేసింది, అంతకు మించి ఎంత రోడ్డు వేసాం ఆంధ్రాలో, మెడికల్ కాలేజెస్ ఎన్ని కట్టాం, తెలంగాణలో ఎన్ని కిలోమీటర్ల హైవేలు నిర్మించాం, ఎన్ని రైల్వేలు వేసాం, ఎన్ని వందే భారత్ రైళ్లు వేసాం, ఏమేం చేసాం, అవన్నీ కూడా నరేంద్ర Modi గారు మాట్లాడారు. డెవలప్మెంట్ గురించి మాట్లాడారు, సంక్షేమం గురించి మాట్లాడారు, డెవలప్మెంట్ గురించి మాట్లాడారు. కోవిడ్ సంక్షోభాన్ని ఎలా ఎదుర్కొన్నారండి నరేంద్ర Modi గారు? వ్యాక్సిన్ని తీసుకురావడానికి కావాల్సిన వెన్నుదన్నుగా నరేంద్ర Modi గారు నిలబడ్డం మాత్రమే కాకుండా వ్యాక్సిన్ రెండు వందల ఇరవై కోట్ల వ్యాక్సిన్స్ భారతదేశం అంతటా లోయలు, పర్వతాలు, ఎడారులు ప్రతి చోటికి పంపించడానికి, గల్లీ గల్లీకి పంపించడానికి ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ను ఎంత తెలివితేటలతో ఉపయోగించుకొని ఉంటారండి నరేంద్ర Modi గారు. అండమాన్కు వ్యాక్సిన్ వెళ్ళింది, లక్షద్వీప్కు వ్యాక్సిన్ వెళ్ళింది, ఈశాన్య రాష్ట్రాలకు వ్యాక్సిన్ వెళ్ళింది, రాజస్థాన్ ఎడారుల లోపలికి వ్యాక్సిన్ వెళ్ళింది, ఉత్తరప్రదేశ్లో గ్రామ గ్రామానికి వ్యాక్సిన్ వెళ్ళింది, మధ్యప్రదేశ్ అడవుల్లోకి వ్యాక్సిన్ వెళ్ళింది. ఆలోచించండి ఎంత అండి, ఎంత చేశారండి నరేంద్ర Modi గారు. ఈ విమర్శలు చేసేవాళ్ళు, అందులోనూ కొంతమంది హిందువులలోనే ఉన్నటువంటి వాళ్ళు విమర్శలు చేయడం చాలా దారుణం అండి. నరేంద్ర Modi గారు కేవలం హిందూ హిందూ అనే మతాన్ని మాత్రమే పట్టుకున్నారు, మిగతావన్నీ వదిలేశారు అన్నట్టుగా రకరకాల తప్పుడు విమర్శలు చేస్తూ ఉన్నారు. ఆ తప్పుడు విమర్శల నుంచి బయటికి రండి. అదే విషయం. ధన్యవాదాలు.